Hi friends, welcome to Aishwarya collections. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక నెట్టెడ్ ఫ్రాక్ ఎలా డిజైన్ చేశాను, మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మళ్ళీ మీ ముందుకి వచ్చేసాను. 3 కలర్స్లో నెట్ తీసుకొని నాకు ఒక్కొక్క లేయర్కి నాకు చాలా క్లాత్ అయితే పట్టింది. ఒక్కొక్క కలర్ వచ్చేసరికి 10-10 మీటర్స్ తీసుకుని నేను ఇలా ఫ్రిల్స్ రూపంలో మొత్తం ఒకసారి
Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me.
తర్వాత మొత్తం మీ ఫ్రిల్స్ అన్నీ పక్కన పెట్టుకొని లైనింగ్కి ఫ్రిల్స్ అటాచ్ చేసుకుంటూ వచ్చాను. ఈ ఫ్రాక్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ముందు ముందు వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. And combination pink combination lehenga వచ్చేసరికి రైల్వే సెంట్రల్ బోర్డులో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో చేస్తున్న ఆయన కూతురు లెహంగా అనమాట. ఇది చాలా పెద్ద పొజిషన్లోనే ఉంటారు. వాళ్ళ పాప బట్టలు కూడా మనం కుడుతూ ఉంటాం అన్నమాట. ఇలాగా నెక్ అనేది ఎలా డిజైన్ చేశాను, క్రాప్ టాప్ టైప్లో లెహంగా ఎలా డిజైన్ చేశాను అనేది నేను వీడియోని అప్లోడ్ చేశాను ఇంతకుముందు వీడియోలో. అవి ఐ కార్డ్స్లో ఇస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఆయన వైఫ్ది అనమాట. పఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టాను. బోర్డర్ పైన వర్క్ వచ్చి బార్డర్ వేస్ట్ చేయకుండా పైన వేరే క్లాత్ సేమ్ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్లో క్లాత్ తీసుకొని పఫ్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది వీడియో కూడా నేను పెట్టాను. ఇలాగ పఫ్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది, ఇది ఒక type of puff hands. And ఇంకోటి వచ్చేసరికి పట్టు లంగా మీదకి ఇప్పుడు ఇందాక చూసిన లెహంగా బ్లౌజ్ అనమాట. ఇది half hands puff hands border waste చేయకుండా ఇలా ఎలా కుట్టుకోవాలనేది కూడా వీడియోని ఐకార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. ఈ వీడియోస్ అన్నీ మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే నాకు ఛానల్కి మీరు వాచ్ టైం పెంచిన వాళ్ళు అవుతారు. ప్రతి వీడియోలో కూడా స్కిప్ చేయకుండా చూడండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అందుకని ప్రజెంట్ వీడియోస్ తీయడం అవడం లేదు కాబట్టి ఇంతకు ముందు చేసిన ఈ బ్లౌజ్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు అన్నీ ఒకసారి గుర్తు చేయడం కోసం నేను వీడియోస్ అయితే డైలీ ఇలాగా ఫొటోస్ రూపంలో పెట్టి వీడియో రూపంలో మీకు ఇది ఇక్కడ ఉంది అని చెప్పి చెప్పడం కోసం I cards కూడా యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నారాయణపేట శారీ మీదకి బ్లౌజ్ అనమాట. బ్యాక్ సైడ్ ఇలా బార్డర్ వేస్ట్ చేయకుండా పైన వచ్చిన బార్డర్ని ఇలా బ్యాక్ సైడ్ నెక్కి ట్రయాంగిల్ షేప్లో ఎలా కుట్టుకోవాలనేది వీడియో కూడా ఉంది. ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ హ్యాండ్స్కి రాసి బుట్ట హ్యాండ్స్ అంటారు, మీకు తెలుసో లేదో, ఆ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. అది కూడా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో వీడియో ఉంది, ఒక్కసారి మన ఛానల్లో చెక్ చేయండి. నేను కొన్ని ప్లేలిస్టులు కూడా తయారు చేసి పెడతాను. ఆ ప్లేలిస్టులు కూడా మీరు చూసి నేను ఎలాంటి వీడియోస్ పెట్టానో మీరు ఒకసారి చూసి మొత్తం నాకు కమెంట్స్లో అయితే తెలియచేయండి. ఇది వచ్చేసరికి పెళ్లి కూతురికి పెళ్ళప్పుడు బ్లౌజ్ పీసెస్ తీసుకొచ్చి విడిగా వర్క్ చేయించిన తర్వాత శారీలో వచ్చిన బ్లౌజ్ వేస్ట్ చేయకుండా ఆ పాపకి పాప పుట్టింది. ఫస్ట్ తనకి నేము సెరమనీ అనమాట, పేరు పెట్టడానికి తను నా శారీదే బ్లౌజ్ కుట్టక్క అంటే ఇలా బ్లౌజ్ అయితే బిగ్ బార్డర్ పెట్టి ఇలా డిజైన్ చేశాను. ఆ బ్లౌజ్ పీసు ఉపయోగపడింది. బ్లౌజ్ అనేది వేస్ట్ కాకుండా ఇలా పిల్లలకి కుట్టించుకోవచ్చు అని ఒక ఐడియా కోసం ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఈ నారాయణపేట శారీ మీదకి ఇందాక నేను బ్లౌజ్ మోడల్ చెప్పాను కదా, తను ఇంతకు ముందు నా స్టూడెంటే అనమాట. తను వేసుకున్న తర్వాత అక్క చాలా బాగుందని చెప్పి బర్త్డేకు ఏమో కుట్టించుకుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఫొటోస్ పెట్టింది అనమాట. హ్యాపీనెస్ ఆ ఫేస్లోనే కనబడుతుంది, చూసారు కదా. ఇలాగా నేను డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది డిజైన్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి yellow and red combination georgette sari అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం సీక్వెన్స్ తోటి వచ్చింది. అయితే జస్ట్ ఒక చాక్లెట్ ఇచ్చి ఫ్లవర్ ఇచ్చి చిన్న బెల్స్ అనేది యాడ్ చేశాను. శారీ బ్లౌజ్ వేసుకున్న తర్వాత హ్యాండ్కైనా లేదు అంటే ఫ్రంట్ సైడ్ అయినా పెట్టుకునే విధంగా నేను ఎక్కడ కావాలంటే అక్కడ పిన్ చేసుకునే విధంగా తయారు చేసి ఇచ్చాను. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ మీద పెట్టినప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా. ఇట్లా చిన్న బెల్స్ ఇచ్చి చాక్లెట్ ఇచ్చినప్పుడు ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి మన ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ మనకి రెగ్యులర్గా ప్యాటర్న్స్ కుట్టించుకునే మేడంకే అనమాట ఇట్లాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటారనమాట. అసలు ఆవిడ వాడను కలరు అంటూ ఉండదు, ప్రతి కలర్ని ప్రతి శారీని భలే ఈ డిఫరెంట్గా డిజైన్ చేయించుకుంటారు. ఇది నేను ఇందాక చెప్పాను కదా, ఆ పాప ఫోటో ఆ వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ ఎలా వచ్చిందనేది తెలియటం కోసం మీకు పిక్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎంత బాగా ఫినిషింగ్ వచ్చిందో మీరే ఒక్కసారి గమనించండి. త్వరలో tailoring stitching videos, tailoring classes కూడా స్టార్ట్ చేస్తాను. మీరు కూడా ఇదైతే బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చిన్నది అంబ్రెల్లా ఫ్రాకు నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంది అని చెప్పాను కదా. ఈ వీడియోని కూడా మీకు ఐ కార్డ్స్లో అయితే యాడ్ చేస్తాను. చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా చాలా నీట్గా అయితే కుట్టుకుంది. తను నేర్చుకున్న వర్క్ అంతా కూడా చాలా బాగా నేర్చుకుంది.
అండ్ ఇది వచ్చేసరికి 3 మీటర్స్లో, అంటే బాడీకి 1 మీటర్, కింద అంబ్రెల్లాకి వచ్చేసరికి 2 మీటర్స్లో, మొత్తం టోటల్గా 3 మీటర్స్లో నేను ఈ ఫ్రాక్స్ అయితే డిజైన్ చేశాను. ఇది వచ్చేసరికి శారీ మదర్ అండ్ డాటర్కి ఇద్దరికి అప్పట్లో డిజైన్ చేశానని చెప్పి వీడియోస్ కూడా ఇవి ఎలా కుట్టుకోవాలో స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టాను. అవి కూడా ఒక్కసారి ఐ కార్డ్స్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇప్పుడు ఇవి లక్స్ గ్రీన్ అండ్ కాంబినేషన్ వైట్తో వర్క్ వచ్చిన డ్రెస్ డిజైన్ కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి ఒక చున్నీ అనమాట, జార్జెట్ చున్నీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇలా టాప్ కుట్టించుకున్నారు. సైడ్స్ ఇలా డిజైన్ వచ్చేలాగా నేను టాప్ని అయితే కట్స్ వచ్చే విధంగా ఇలా స్టిచ్చింగ్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందని చెప్పి వాళ్ళు కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు మనకి. హ్యాండ్స్ వచ్చేసరికి సైడు డ్రెస్ కట్ చేసిన తర్వాత పీసెస్ అనేది వేస్ట్ చేయకుండా చిన్నపిల్లలకి కాబట్టి నేను ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే డిజైన్ చేశాను. ఈ డిజైన్స్ మీకు ఎలా అనిపించాయి అనేది, ప్రతి డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో అయితే తెలియచేయండి. అండ్ ఇది వచ్చేసరికి ప్రిన్స్ కట్టు సెల్ఫ్ ట్రాన్స్పరెంట్గా ఉన్న గ్రీన్ క్లాత్కి గోల్డ్ కలర్ పైపింగ్ వేసి బ్యాక్ సైడ్ వచ్చేసరికి పోట్లీ బటన్స్ పెట్టి హైనెక్ పెట్టి స్టిచ్చింగ్ చేశాను. ఇదిగో ఈ రకంగా ఇవి ఎలా కుట్టుకోవాలి, ట్రాన్స్పరెంట్గా లేకుండా నీట్గా ఫినిషింగ్ ఎలా ఉండాలి, లైనింగ్ విత్ పైపింగ్ అనమాట, హెమ్మింగ్ పట్టీతో సహా పైపింగ్ ఎలా వేసుకోవాలనేది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోని కూడా నేను తీశాను. ఐ కార్డ్స్లో ఆ వీడియోని కూడా యాడ్ చేస్తాను, ఒకసారి ఆ వీడియోని కూడా చెక్ చేయండి. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సోనోవిజన్ షోరూంలో వర్క్ చేస్తుందన్నమాట. ఈమె ఫెస్టివల్కి డిజైన్ చేయించుకుంది, దీపావళి ఫెస్టివల్కి ఈ లెహంగా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంది మన చేత. నాకు తను చాలా నచ్చుతుంది, అమ్మాయి చాలా కన్వీనియంట్గా చాలా ఫ్లెక్సిబుల్గా మాట్లాడుతుంది. సోనోవిజన్లో మనం ఏమైనా వస్తువులు తీసుకోవాలన్నా కానీ మనకి ఏది ఆఫర్లో ఉంది ఏంటనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి 360 డిగ్రీస్ అంబ్రెల్లా ఫ్రాక్. ఈ ఫ్రాక్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను ఫుల్ వీడియో అయితే నేను ఐ కార్డ్స్లో యాడ్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్స్లో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి బాయ్స్కి ఒక కాంపిటీషన్స్కి నేనైతే ఇట్లా 2 షేడ్స్లో ఓవర్ కోట్ వచ్చి వన్ సైడ్ ఇలా ర్యాప్ చేసుకునే విధంగా, అండ్ లోపల వచ్చేసరికి ఆరెంజ్ కలరు కుర్తా అంటే పైజమా టైపు, ఇలాగా ప్యాంట్ వచ్చేసరికి బెలూన్ ప్యాంట్ అనొచ్చు, బటర్ఫ్లై ప్యాంట్ అనొచ్చు. ఇవి ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనే వీడియోస్ కూడా మన దానిలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోస్లో మీకు చూపించిన పిక్స్ అన్నీ కూడా నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసుకుంటే డ్రెస్ అయితే అలా ఉంది లుక్ ఓవరాల్గా, ప్యాంట్ అయితే అసలు సూపర్ అన్నని చెప్పి అని మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చినాయి. మీకు ఈ వీడియోస్లో చూపించిన డిజైన్స్ అన్నీ నచ్చినట్లయితే తప్పకుండా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో అయితే తెలియచేయండి.
మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకి వచ్చేస్తాను. Thank you friends. మా వారి హెల్త్ ఎలా ఉందనేది కూడా నేను అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నారు, కోలుకుంటున్నారు. మీ అందరి సపోర్టు నాకు ఛానల్కి ఇంకా బాగా అందిస్తారని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్. వీడియోని చూసి తప్పకుండా లైక్ చేయండి. బాయ్.